Nellore నగరంలోని స్థానిక అపోలో హాస్పిటల్ నందు Apollo senior consultant orthopaedic surgeon doctor Madan Mohan Reddy మాట్లాడుతూ, గతంలో మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలో గోల్డ్, సిల్వర్తో తయారు చేసే వాడేవారిని పది పదిహేను సంవత్సరాల తర్వాత ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉందని, కానీ ఇప్పుడు ప్రపంచంలో అధునాతన విధానమైన సిరామిక్ ఇంప్లాంట్ విధానాన్ని భారతదేశంలో మొట్టమొదటిసారి అపోలో హాస్పిటల్ ప్రారంభిస్తుంది. శస్త్రచికిత్స చేయించుకున్న బాధితులు రెండు మూడు గంటల్లో లేచి నడవచ్చని, ఎంతో సురక్షితమైందని, వంద శాతం సురక్షితమైందని అన్నారు. ఈ అవకాశాన్ని nellore పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కార్తిక్ రెడ్డి పాల్గొన్నారు.
తరపున మీ అందరికీ స్వాగతం. మీరు చాలా కాలంగా ఆ, ఈ సర్జరీస్, నీ రీప్లేస్మెంట్ అపోలో హాస్పిటల్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు ఎంతో సపోర్ట్ చేశారు. దానికి చాలా thanks చెప్పుకోవాలి. సో ఈరోజు వచ్చేసి previously we used to do knee replacement with cobalt chrome, దాని తర్వాత గోల్డ్, దాని తర్వాత ఇప్పుడు లేటెస్ట్ సెరమిక్. ఎందుకు ఇది అవసరం అంటే, కోబాల్ట్ క్రోమ్ వచ్చేసి ఓ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వేర్ అండ్ టేర్ వచ్చి మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం వస్తుంది. బట్ ఈ సెరామిక్ ఇంప్లాంట్తో నీ రీప్లేస్మెంట్ చేస్తే లైఫ్ టైం ఉంటుంది. That is the biggest advantage. Advantage అన్నీ వచ్చేసి డాక్టర్ కార్తీక్, డాక్టర్ ఆదిత్య చెప్తారు.
డాక్టర్ కార్తిక్ రెడ్డి, నేను కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్, అపోలో హాస్పిటల్స్ చెన్నై, nellore. ఈ రోజున ఆ, ఈ సిరామిక్ అనేది కంప్లీట్లీ మెటల్ ఫ్రీ. ప్రపంచంలో వచ్చేసరికి మనం మోకాల ఆపరేషన్ వచ్చేసరికి ఆల్రెడీ చాలా సక్సెస్ఫుల్ ప్రొసీజర్ చేసిన వాళ్ళకి చాలా లాంగ్ టర్మ్ రిజల్ట్స్, అంటే పదిహేను సంవత్సరాల పైనే వాళ్ళు చాలా బాగుంటున్నారు. కానీ మ- మనకి రివిజన్ రేట్స్ చూసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాల తర్వాత కొంతమందికి మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తూ ఉన్నది, సర్జరీ అంతా బాగా అయినా కానీ. సో అది ఏ కారణం చేతనా అని పరిశోధన చేసిన తర్వాత మెటల్ ఎలర్జీ ఒకటి, మెటల్ రియాక్షన్ ఒకటి, ఇది కారణం అన్నమాట. ఇది లాంగ్ టర్మ్ ఫెయిల్యూర్కి పదిహేను సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత ఎందుకు ఫెయిల్ అవుతున్నాయని. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేదానికి మెయిన్గా తీసుకొచ్చినదే ఈ సిరామిక్. ఇది కంప్లీట్లీ మెటల్ ఫ్రీ, మెటల్ అనేదే ఉండదు కంప్లీట్గా. సో దానివల్ల అడ్వాంటేజ్ వచ్చేసరికి ఈ మెటల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ లేకుండా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ దాకా వస్తుందని మనం గ్యారంటీగా చెప్పవచ్చు దీని ద్వారా. ఇంకొకటి, ఈ ఈ మోకాల ఆపరేషన్ అనేది ఒక కృత్రిమ జాయింట్. అది వేర్ అండ్ టేర్కి, ఈ ఎరోజన్స్కి, వీటన్నిటికీ ఇది వచ్చేసరికి డ్యూరబిలిటీ చాలా ఎక్కువ ఆ, ఈ సిరామిక్లో.
యాక్చువల్లీ అరుగుదల ఉంటుంది, Life time operation.
అంటే మన్నిక అనేది చాలా ఎక్కువ. ఇంకొకటి టఫ్గా ఉంటుంది. ఇంకొకటి న్యాచురల్ నీ మూమెంట్ అనేది ఉంటుంది. అంటే ఆపరేషన్ చెయ్యని కాలు మూమెంట్ కానీ ఎలా ఫీల్ అవుతుందో న్యాచురల్గా.
చుచు అంటారా?
చాలామంది మోకాలు ఆపరేషన్ చేసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు న్యాచురల్గా లేదు అని.
చుచు ఏంది?
బట్ ఈ సిరామిక్ ఇంప్లాంట్స్తో వచ్చేసరికి చాలా న్యాచురల్ మూమెంట్ అనేది ఉంటుందన్నమాట. ఈ మెయిన్ అడ్వాంటేజెస్ వచ్చేసవి ఇవి. ప్రపంచంలో వచ్చేసరికి కంప్లీట్గా సిరామిక్ నీ రీప్లే నీ ఇంప్లాంట్స్ చేసే కంపెనీ ఒకటే ఒకటి జర్మన్ కంపెనీ.
వస్తుందా? ఇండియాలో వచ్చేసి ఫస్ట్ టైం
ఇండియాలో వచ్చేసరికి మనం ఫస్ట్ టైం ఇది చేయటం జరుగుతుంది అపోలో హాస్పిటల్స్లో.
అపోలో
Kumar from associate consultant from Chennai Greams Road and Nellore. As Karthik గారు చెప్పినట్టు, ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసిన టెక్నాలజీ ఇండియాకి ఇప్పుడే వచ్చింది. చెన్నైలో ఈ మధ్య పర్ఫామ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఆయన చెప్పినట్టు అరుగుదల అనేది చాలా తక్కువ, అండ్ లైఫ్ టైం కూడా once in a life time surgery లాగా మిగిలిపోతుంది. Revision rates are very very less in this, so almost zero అని చెప్పొచ్చు the revision rates for the ceramic knee replacement. So Nellore ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
డాక్టర్ ప్రవీణ్. నేను doctor Praveen, associate consultant, Greams Road and Nellore Apollo Hospitals.
ఇంకా five minutes were five minutes were there.
ఇప్పుడు సిరామిక్ టీకేఆర్ ఇప్పుడు రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేసినాము. సార్ చెప్పినట్ట the revision rates are very less in ceramic T K R. ఇంకొకటి, it is మన సాఫ్ట్ టిష్యూలో it goes very smoothly. The knee joint gliding surfaces also are very smooth in ceramic total knee replacement. So ఈ technology, we request all the common people to utilize this and get benefited from this technology.
Srinivas.
Anesthetist, Apollo Hospital, Greams Road, uh, Chennai and Nellore. Uh, so the anesthetic technique what I follow for these procedures is uh, low dose spinal anesthesia with continuous saphenous nerve block. The advantages of this technique is the advantages of this uh, technique is uh, number one, uh, two hours immediately after the surgery they can walk, and number two, uh, they can have the <clears throat> they can have normal food two hours after the surgery.
Slow, slow, slow.
And uh, urinary catheter uh, we will avoid because of the nerve block, so the chances of infection is very less. So we are making the patient walk two three hours immediately after the surgery without any pain. Uh, this is the advantages of this surgery.